హాయ్ హలో నమస్తే అందరికీ, నేను మీ Ramya. Welcome back to our channel Ramya's versatile creations. ఈరోజు మనం చేసుకుంటుంది boti soup. యా మా ఫంక్షన్లలో అయితే ఫస్ట్ బోటి షోర్వా అన్నమే ఉంటుంది, అదేనండి సూప్, ఆ అన్నమే ఉంటుంది. ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మధ్యలో ఏ సాంగ్ పాడానో తెలుసుకోవాలనుకుంటే. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్: బండ పువ్వు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలాలు, వన్ కేజీ బోటి అండ్ ఆనియన్ పేస్ట్ కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని, బౌల్ హీట్ అయినాక ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగానే వేసుకోండి, టేస్టీ వస్తుంది. ఆయిల్ హీట్ అయినాక అందులో మసా బండ పువ్వు, బిర్యానీ ఆకు, మసాలాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇట్లా వేసి మంచిగా కలుపుకోండి. కొత్తిమీర కూడా. ఇప్పుడు onion paste, onion three onions తీసుకున్నాం. ఆనియన్ పేస్ట్ బట్టి ఆనియన్ పేస్ట్ని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు వేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది మంచిగా పచ్చిదనం పోయేదాకా మంచిగా ఫ్రై చేయండి. ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు దాంట్లో one and half or one teaspoon పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి గరం మసాలా, అదే మిక్స్ ఆఫ్ దన్ దాల్చిన చెక్క, గరం మసాలా అండ్ ఇలాచీ పౌడర్ లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్న బోటీని వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఆయిల్లో కొద్దిసేపు ఉడకనిస్తే బాగుంటుంది. ఇట్లా అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూడండి, వాటర్ అనేది వాటర్ ఊరుతాయి. ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇది కేజీ బోటి కాబట్టి మేము ఎయిట్ టీ స్పూన్స్ కారం పొడి వేసినాము. మేము స్పైసీగా తింటాం. ఎయిట్ టీ స్పూన్స్ కారం పొడి వేసినాము, త్రీ టీ స్పూన్స్ సాల్ట్ వేసినాము అండ్ టూ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇది కూడా ఆయిల్లో మంచిగా మగ్గనివ్వండి. కారం ఇలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో సేమ్ ఉడకనివ్వండి. నెక్స్ట్ ఇవి చూడండి, కలుపుకోండి, లేదంటే అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ అంటే అట్లనే పెట్టొద్దు, మధ్య మధ్యలో కలుపుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోండి. మీరు మీ కన్సిస్టెన్సీకి అకార్డింగ్గా వాటర్ యాడ్ చేసుకోండి. పల్సా సూప్ కాబట్టి పల్సానే ఉంటుంది కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువనే వేసుకోండి. మేము almost six to eight glasses of water వేసినాము. అండ్ తర్వాత ఒక రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకోండి. ఇట్లా వేసుకొని మంచిగా మసలనివ్వండి. ఆయిల్ పైన వేరుకునే వరకు మంచిగా మసలనివ్వండి. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు హహ నాకే ముందు హహ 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 హ హహ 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 హ హహ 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 హ హహ హహ హహ. చూడండి, ఇలా కంప్లీట్గా క్లోజ్ చేయొద్దు, పొంగొస్తుంది. ఇట్లా మంచిగా మసిలినప్పుడు ఇప్పుడు ఆయిల్ పేరుకుంది చూడండి. ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.